నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ క్యాబినెట్ కొత్త చట్టాన్ని ఆమోదించడం జరిగింది. వివరాలకి వెళితే కువైట్లో బాలల హక్కులపైన రెండు వేల పదహైదు నాటి చట్టం నెంబర్ ఇరవై ఒకటిని సవరించే ముసాయిదా డిగ్రీ చట్టాన్ని క్యాబినెట్ ఆమోదించింది. కొంతమంది సంరక్షకులు అధికారిక రికార్డులలో పిల్లలను నమోదు చేయడంలో, ముఖ్యంగా తండ్రి జాతీయత ఫైల్లో వారిని జోడించడంలో నిర్లక్ష్యంగా వ్యవహరించారని గమనించారన్నమాట. ఎవరైనా పుట్టిన పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెంటనే రిజిస్ట్రేషన్ చేసుకోవడంలో అయితే విఫలమైపోతూ ఉన్నారు. దీంతో ఆ యొక్క పిల్లవాడికి తదుపరి బర్త్ సర్టిఫికెట్ అయినా ఏదైనా సరే కానీ తల్లిదండ్రులు నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారని చెప్పేసి, అలాగే ఆర్టికల్ పదిహేడుకు సవరణను ప్రవేశపెడుతూ ఉన్నామని చెప్పేసి, ప్రతి కువైట్ తండ్రి లేదా లేకపోతే ప్రవాసులకు సంబంధించిన తండ్రి చట్టపరమైన సంరక్షకుడు బిడ్డ పుట్టిన అరవై రోజుల లోపు అవసరమైన పత్రాలతో తండ్రి జాతీయత ఫైల్తో నవజాత శిశువును రిజిస్ట్రేషన్ చేయాల్సి ఉంటుంది. ఆర్టికల్ ఎనభై ఒకటి నిబంధనలు పాటించనందుకు జరిమానాలు కూడా ఏర్పాటు చేశామని చెప్పి కేబినెట్ పేర్కొంది. ప్రస్తుతం మనం చూసుకుంటే బిడ్డ పుట్టినప్పటి నుంచి మీరు అరవై రోజుల లోపు అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే ప్రతిరోజు ఐదు దినార్ల జరిమానా విధించబడుతుంది. అరవై రోజులు దాటిన తర్వాత రెండు వేల దినార్ల నుంచి మూడు వేల దినార్ల వరకు జరిమానా ఉంటుందని చెప్పేసి అధికారులు తెలియజేశారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు కానీ లేకపోతే ఇతర ప్రవాసులు ఎవరైతే ఉన్నారో బిడ్డ పుట్టిన వెంటనే మీ యొక్క బిడ్డ పేరునైతే రిజిస్ట్రేషన్ చేపించేసి ఆ యొక్క సంబంధిత కార్యకలాపాలని పూర్తి చేయాల్సి ఉంటుందన్నమాట. అలాగే ఈ యొక్క ముసాయిదా చట్టాన్ని రూపొందించడానికి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ బాధ్యత తీసుకుంది. అలాగే ఈ యొక్క క్యాబినెట్ ముసాయిదా చట్టాన్ని ఆమోదించిన తర్వాత తుది ఆమోదం కోసం మనం చూసుకుంటే కువైట్ రాజు Sheikh Mishal Al Jaber Al Sabah గారికి ఈ యొక్క డిగ్రీ చట్టాన్ని అయితే సమర్పించడం జరిగింది. కువైట్ రాజు గారు ఆమోదం తెలిపితే ఈ యొక్క చట్టం అధికారికంగా అమల్లోకి రానుందన్నమాట. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.